ఖామోష్! రే గోవా, నువ్వు యాగమే చేస్తున్నావేమో, నేను యజ్ఞం చేస్తున్నాను. పంచభూతాలు, అష్టదిక్పాలకులు, ముక్కోటి దేవతలు, నవగ్రహాలు, వీళ్ళందరూ గ్రూప్ డిస్కషన్ చేసుకొని నా గ్రూప్ లో చేరిపోయినరా. ప్రకృతి ప్రకృతి కూడా నాకే ఫేవరింగ్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో నీ పెళ్లి జరగదు, జరగదు, జరగదా.
ఏడిసాడు ఎదవా. ఆడి కాన్ఫిడెన్స్ చూస్తుంటే చాలా కామెడీగా అనిపిస్తుందిరా.
కంగారు పడకరా రే, నిన్ను మట్టి కరిపించడానికి దేవుడే డైనమిక్ రూపంలో వస్తున్నాడు రా.
అంతే కదన్నయ్య.
అయ్యా రాజుగారు, ముహూర్తం మించిపోకుండా లాంచ్ అడుగు పెడితే మంచిదండి.
ఇన్నాళ్ళకి కరెక్ట్గా మాట్లాడావు పద.
పదా.
సూపర్ తమ్ముడు, కెవ్వు కేక్ అంతే. కళ్ళకి వెలకట్లేం గాని ఇది నీ అన్నయ్య ఇచ్చిన కానుకనుకో.
Thanks అన్నయ్య.
కట్టపా, కత్తి కత్తిని తీసుకొచ్చావు.
మనం కడ్రాయర్లు అట్టుకున్నాం, కత్తుల్ని పట్టుకొస్తాం. అయినా మన బ్యాచ్లో ఎడ్యుకేషనలిస్టులు తప్ప టాలెంటర్స్ ఎవరున్నారు? ఈడెవడో లేటుకొచ్చిన ఈవెంట్ బ్యాచ్ కూడా అయి ఉంటాడు. ఎరా తమ్ముడు, ఏ ఆర్కెస్ట్రా మంది?
నేను ఆర్కెస్ట్రా కాదన్నయ్య.
మరి ఏ సంబంధం లేకుండా నా కోసం ఎందుకు చిందేసావు తమ్ముడు?
వెండి తెర మీద ఉన్న సూపర్ స్టార్కి థియేటర్లో విజిలేస్ ఆడియన్కి ఏ సంబంధం ఉంటుందన్నయ్య?
అంటే అభిమానివా?
వీరాభిమానిని.
టచ్ చేసావు తమ్ముడు.
ఆడు టచ్చింగ్లే ఇచ్చాడు, మేము డాషింగ్లే ఇస్తున్నాం. ఇన్నాళ్ళ నుంచి పక్కన ఉన్నాం, నొచ్చుకుంటాం అని ఇంగిత జ్ఞానం లేకుండా ఉన్నాం.
ఇందాక నుంచి పక్కనే ఉన్నావు, ఏం పీకుతున్నావురా? ఎంత మెప్పించావు అన్నదే ఇంపార్టెంట్.
అయ్యి బాబోయ్ బాబోయ్, ఇన్నాళ్ళ నుంచి గాడిదలా కట్టపడుతున్న కట్టప్పగాని పక్కనెట్టేసి తొక్కలో పాటపడి నీ గొట్టంగా నక్కుని చేర్చుకుంటావా? పైగా తమ్ముడు అని వేరే టైటిల్ ఒకటి. అట్టయ్యాడు ఈ కట్టప్పగాడు, అట్టయ్యాడంతే. ఆ మా కుర్రల్ని ఎంటేసుకుని దుబ్బేస్తున్నా, అప్పుడు కానీ తెలిసినది మా ఇంపార్టెన్స్ ఏంటో.
ఒరే దరిద్రుడా, ఇంపార్టెన్స్ కాదురా, ఇంపార్టెన్స్.
ఒరా యూత్ బ్యాచ్ రండ్రా వెళ్ళిపోదాం. కట్టప్ప నాయకత్వం వర్దిల్లాలి, వర్దిల్లాలి.
లే,
సారీ అన్నయ్య, నేను వచ్చి మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టాను.
ఏం పర్వాలేదు తమ్ముడు, ఆడు చిచ్చుబుడ్లు అంటాడు, పుసుక్కున్న ఎగురుతాడు, సట్టుకున్న ఆరిపోతాడు. చూడు తమ్ముడు, నీకేమన్నా అర్జెంట్ పనులు ఉన్నాయా?
మిమ్మల్ని అభిమానించే పని తప్ప నాకు వేరే పనే ఉంటుందన్నయ్య.
అదేదో పక్కనుండి అభిమానించు తమ్ముడు.
మీ పక్కన నేనా?
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నువ్వు తమ్ముడివే తమ్ముడు. ఏ సొంతనే పెళ్లికైతే నువ్వు ఉండవా?
అన్నయ్య మీ మాటే శాసనం అన్నయ్య. అందరూ ఎక్కుతున్నారు, మనం కూడా లాంచ్ ఎక్కుదామా?
రాణి రావాలిగా తమ్ముడు, రాణి రాకుండా రాజు ఒక్కడు ఏం చేస్తాడు?
ఓహో, అంటే వదిన కోసం వెయిటింగ్ అనమాట.
ఎవడి దరిద్రుడు?
యాంగిల్ ఎదిరింది. అబ్బా బాబు, ఇదేంటి ఎలా కొట్టేశారటి?
అసలు ఫోటోగ్రాఫర్ అంటే ఎలా ఉండాలి, ఎలా తీయాలి? అదిగో అక్కడి నుంచి తీసుకో, ఇదిగో ఈ గట్టు నుంచి తీసుకో, ఇదిగో ఆ లాంచి నుంచి తీసుకో.
అబ్బా, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ చేస్తే ఏం జరుగుతుంది తెలుసండి మీకు?
ఏంటది ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫరా? కోళ్ళకేమన్నా దానా వేసేవాడు ఇదివరకు? ఏదో సౌత్ ఆఫ్రికా ఫేస్ నువ్వును. పోతలకే
రూమ్లో చాలా బాగా తెస్తాను, మీకే టేస్ట్ లేదు.
ఆ నీకుందలే పెద్ద టేస్ట్, పోతలు బా. తమ్ముడు, ఈ చీరలో నా ఐసును చూస్తుంటే సీతాఫలాల చెట్ల మధ్యలో సీతాకోక చిలక లేదు తమ్ముడు. ఏడి?
నేను నేను స్ట్రైట్గా చూడలేను. అయ్యి బాబు, సిగ్గేస్తుంది.
తర్వాత
ఇది వెళ్ళిపోయిందా? నువ్వేంటి ఇక్కడ?
ఎందుకా ఏదో కంగారు, ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నావుగా.
ఎవడ కంగారు పడ్డాడు ఇక్కడ? వైట్ అండ్ వైట్ వేసుకొచ్చాడు పెద్ద సోమబాబులాగా. ఎలా తమ్ముడు, ఇందాక నుంచి నీకోసం అటు ఇటు వెతుకుతున్నాను.
అరే నేను మీకోసం పైన చూస్తున్నాను అన్నయ్య.
అవునా? ఈసారి నేను పక్కెళ్తాను, వెతుకుతావా?
ఎందుకనే ఎత్తుకుంటూ పోతే లాంచ్ వెళ్ళిపోద్ది. పద లాంచ్ ఎక్కేద్దాం.
రే గొడుగు ఫాలో మీ.